హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీ అండి. నేను ఎన్నిసార్లు చేసినా మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని చేయించుకొని మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమైన మటన్ కర్రీ. ఇది అన్నిట్లోకి చాలా బాగుంటుంది. బిర్యానీలోకైనా, బగారా రైస్లోకైనా, అలాగే రాగి ముద్దకైనా, జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. ఈ గ్రేవీతో కనుక మటన్ కర్రీని కనుక ఈ విధంగా చేస్తే ఒక్కసారి అయితే ఈ విధంగా మటన్ కర్రీని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ మటన్ కర్రీకి పెద్ద ఫ్యాన్ అయిపోతారు. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీతోనే రైస్ కానీ అన్నీ చక్కగా తినేసేయచ్చు. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడైతే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మటన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంది. ఎక్కువ వాటర్ కానీ ఏమీ పట్టకుండా చక్కగా కుక్ అవుతుంది. మటన్ బట్టి మనకి వాటర్, మటన్ అనేది ఎక్కువ గట్టిగా ఉంటే కుక్కర్లో చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇది నార్మల్గా చేసుకున్నా కానీ చాలా బాగా కుక్ అవుతుంది. దీనికి మటన్కి సరిపడిన సాల్టు, అలాగే పసుపు, కారము, దీంతోపాటు ఆయిల్, కొంచెం నిమ్మరసాన్ని పిండి ఈ మటన్ని బాగా మ్యారినేట్ చేసి మటన్ అనేది కనీసం ఒక గంట 2 గంటలు కనుక అలా నానబెట్టి పెట్టేసుకుంటే మటన్ అనేది చాలా టెండర్గాను చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మనం మటన్ చేయాలనుకున్నప్పుడు తప్పకుండా ఒక గంట అయినా కనీసము ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మటన్ మనకి రబ్బరీగా లేకుండా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ మటన్కి గ్రేవీ కోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని రఫ్గా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఇక్కడ లవంగము, యాలుక్కాయ, అలాగే అనాస పువ్వు, కొంచెం మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఇక్కడ 2 స్పూన్ల నువ్వులు, ఒక 5-6 బాదం కానీ జీడిపప్పు ఉండి జీడిపప్పు కానీ వేసుకోవచ్చు. ఇక్కడ ఎండు కొబ్బరి కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక హాఫ్ స్పూను గసగసాలు వేసుకొని వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న పచ్చివాసన కొంచెం పోయేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కాశ్మీరీ చిల్లీ కానీ బేడగ మిర్చి కానీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆరనిచ్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో ఇక్కడ నేను వాటర్కి బదులు ఇక్కడ మేగడ వేసి గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది చాలా హెవీగాను, థిక్గాను, క్రీమీగాను చాలా బాగుంటుంది. ఇలా మేగడ లేని వాళ్ళు పెరుగు లేదా వాటర్ అయినా వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తరువాత అదే ప్యాన్లో 3 to 4 table స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసేసి ఒక ఉల్లిపాయని ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొంచెం పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోతే అంతవరకు వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాము.
మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. కొంచెం సేపు ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కనుక మనం ఉడకనిస్తే ఈ మటన్లో ఉన్న వాటర్ చక్కగా బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. 2 నిమిషాలకి వాటర్ చూడండి చక్కగా బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా కూడా కొంచెం ఎగిరిపోయేంత వరకు కూడా ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే మనకి ఈ వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం ముక్క అనేది ఫ్రైగా అనిపిస్తుంది. ఇక్కడ వాటర్ కూడా చాలా వరకు ఎగిరిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలా అంతా వేసుకున్న తర్వాత ఈ మసాలా కూడా ఈ ఆయిల్లో ఒక 4 to 5 minutes అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ మసాలా కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం తిక్కుగా అయిపోతుంది. పచ్చివాసన అంతా పోయి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు మటన్ ఉడకడానికి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మటన్ ముదురు లేతను బట్టి వాటర్ని అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఒకసారి కలిపేసేసి సాల్ట్ అవి చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ కానీ కారాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సాల్ట్ సరిపోనందున కొంచెం యాడ్ చేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని 10 to 15 minutes అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. అప్పుడు మనం వేసుకున్న మసాలా అనేది అడుగు పట్టకుండా చక్కగా ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి చక్కగా మటన్కి ఈ మసాలా ఫ్లేవర్లన్నీ పట్టేసి మటన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ 10 to 15 మినిట్స్కి ఇక్కడ మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి థిక్ గ్రేవీతో మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి కలిపేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ గ్రేవీతో చేసిన మటన్ కూర అయితే మనకి రైస్కైనా అలాగే బిర్యానీకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. రాగి సంగటికైతే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.